Hi friends, welcome to mydreamsworld. ఈరోజు ఒక సరికొత్త నవల. అతని కోపం అగ్నిపర్వతం, అతని ప్రేమ హిమాలయం, అతని ఆవేశం ఆకాశం, అతని చిరునవ్వు తొలకరి చినుకుల్లో వీచే చల్లని పవనం. విచిత్రంగా అతని భావోద్వేగం ఏదైనా ఒక్కరి మీదే చూపించగలడు. మరి ఆ ఒక్కరు ఇతన్ని బాధ్యత అనుకుంటున్నారో బరువు అనుకుంటున్నారో చూద్దాం. అతని పేరు రిషి, సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. అతను ఎప్పుడూ సైలెంట్గానే ఉంటాడు. మీటింగ్స్లో తప్ప అతను ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడడు. ఇది కొంతమందికి తెలిసిన నిజం. ఇదే రిషి గురించి ఇంకొకరు ఏమనుకుంటున్నారో చూద్దాం రండి. నైట్ పన్నెండు వరకు నిద్రపోనివ్వకుండా కంటిన్యూగా మాట్లాడుతూనే ఉన్నాడు. పొద్దున్న ఐదుకే నిద్ర లేపాడు. ఇప్పుడు క్లాస్లో నిద్ర వచ్చేస్తుంది. ఒరే రిషి, నీ వల్లేరా, నువ్వు పెద్ద శాడిస్ట్వి, I hate you అని తిట్టుకుంటూ ఉంటుంది హర్షిత అలియాస్ హర్షి. తను తిట్టుకుంటుందని తెలిసిందేమో లంచ్ చేస్తూ తనలో తనే నవ్వుకుంటున్నాడు రిషి. నన్ను తిట్టుకోవడం ఆపి ముందు టైంకి భోజనం చేయి, ఫ్రెండ్స్తో మీటింగ్లు అంటూ టైం వేస్ట్ చేస్తే తోలు తీస్తా అని మెసేజ్ చేశాడు. మెసేజ్ చదివి హూహు అని గాలి వదిలి, అలాగే మహానుభావ, తమరు చెప్పాక తప్పుతుందా, అలాగే చేస్తాను. అయినా నీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఎవరు ఇస్తున్నారో నాకు తెలియదు అనుకున్నావా చెల్లెమ్మా అంటూ సిరిని పడేశావు. అదేమో ఇక్కడ నేను తుమ్మినా దగ్గినా నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తోంది. నిన్ను దాన్ని ఇద్దరిని కలిపి డీప్ ఫ్రై చేసినా తప్పులేదు అని రిప్లై ఇచ్చింది. మెసేజ్ చూసి నవ్వుకుంటూ తనకి కాల్ చేశాడు. ఇప్పుడు ఏం క్లాస్ పీకడానికి కాల్ చేశాడో అనుకుని లిఫ్ట్ చేసి ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని సైలెంట్గా ఉంది. మమ్మల్ని తర్వాత అంటూ గానీ ముందు నువ్వు వంట చేయడం త్వరగా నేర్చుకోవే, ఒక్కడినే వండుకోలేక చస్తున్నా అన్నాడు రిషి. హలో హలో, ఏంటి వినిపించట్లేదు, ఉంటా అంటూ కాల్ కట్ చేసేసింది హర్షిత. ఈడియట్ అంటూ నవ్వుకుంటూ ఫోన్లో ఉన్న హర్షిత పిక్ చూస్తూ మిస్ you Hershey అని లంచ్ కంప్లీట్ చేసి మళ్ళీ పనిలో పడిపోయాడు. ఒక కుక్ని పెట్టుకుని వండుకోవచ్చుగా, కంపెనీకి సీఈఓ అయినా ఇంకా పిసినారి వేషాలు వేస్తున్నాడు. నన్ను కూడా వాడిలాగా తయారు చేయాలి అనుకుంటున్నాడు అనుకుంటా. ఇక్కడ ఉంది హర్షి, నీకంటే మొండిదాన్ని అని ఫోన్లో వాల్పేపర్గా ఉన్న రిషి ఫోటో చూస్తూ అని అని మూతి తిప్పి ఫోన్ పక్కన పడేసి ఎప్పటిలా ఫ్రెండ్స్తో కబుర్లలో మునిగిపోయి లంచ్ లేటుగా తింది హర్షిత. క్లాస్ అయిపోగానే తిన్నగా హాస్టల్కి వెళ్ళి హాస్టల్కి వచ్చాను అని మెసేజ్ పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. గత రెండు సంవత్సరాలుగా రోజు ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. ఈ డైలీ రొటీన్కి అలవాటు పడిపోయిన హర్షిత పంజరంలో చిలకలా తను కూడా రిషి అనే వలయంలో ఉన్నట్టుగా ఫీల్ అవుతోంది.
కాలేజ్ వాళ్ళు ఒక టూర్ అయినా వేయకపోతారా? అప్పుడే రెక్కలొచ్చిన పక్షిలా ఎగిరిపోవాలనుకుంటోంది. కానీ అది తనకి తీరని కలగానే ఉండిపోయింది. కారణం రిషి. తనని వెళ్ళనివ్వడు సరికదా మేనేజ్మెంట్తో మాట్లాడి మొత్తానికి ట్రిప్నే క్యాన్సిల్ అయ్యేలా చేస్తాడు. అతని ప్రేమ ఆమెకి బందీ కానలా అనిపిస్తోంది. అతనికి ఆమె పట్ల ఉన్న బాధ్యత అతి సంరక్షణలా అనిపిస్తోంది. అతన్ని దాటుకుని బయట ప్రపంచాన్ని చూడాలనే ఆరాటం తనది. కానీ ఆమెకు తెలియని, గ్రహించని విషయం ఏంటంటే అతనే ఆమె ప్రపంచం అని. రిషి, హర్షిత పేర్లైతే కలిశాయి, మరి హృదయాలు? చూద్దాం తరువాతి అప్డేట్స్లో. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.